ఏపీలో కూటమిలో మరో కలకలం. బీజేపీ నేత సినీ నటి మాధవీలతపై పోలీస్ కేసు నమోదైంది. గత కొద్ది రోజులుగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డితో ఆమెకు వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. జేసీ వర్సెస్ మాధవీలత అన్నట్టు పరిస్థితి మారింది. ఏడాది నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా డిసెంబర్ 31న అనంతపురంలో మహిళలతో ఒక వేడుక నిర్వహించారు జేసీ ప్రభాకర్ రెడ్డి. అయితే ఆ వేడుకలను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు నటి మాధవీలత. దీనిపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఆమెపై సైతం అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తం కావడంతో జేసీ ప్రభాకర్ రెడ్డి క్షమాపణలు కోరారు. అయితే అంతటితో ఆ వివాదం ముగుస్తుందని అంతా భావించారు. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన అనుచరులపై సినీ నటి మాధవీలత సైబరాబాద్ పోలీసులు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దానిపై కేసు నమోదు కావడంతో ఈ వివాదం కొనసాగుతూ వచ్చింది. తాజాగా తాడిపత్రిలో మహిళా నేత ఇచ్చిన ఫిర్యాదుతో సినీ నటి మాధవీలతపై కేసు నమోదైంది. దీంతో ఈ వివాదం మళ్లీ మొదటికొచ్చినట్లయింది. ఏటా నూతన సంవత్సర వేడుకలు మహిళలతో నిర్వహించడం తాడిపత్రిలో ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా ఈ ఏడాది కూడా కొత్త సంవత్సరం వేడుకలు నిర్వహించారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ మాధవీలత కామెంట్స్ చేశారు. దీనిపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఆమె విషయంలో నోరు జారారు. దీంతో సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తులు స్పందించడంతో తన మాటలను వెనక్కి తీసుకున్నారు. క్షమాపణలు కోరారు జేసీ ప్రభాకర్ రెడ్డి. అయితే అప్పట్లో జేసీ ఫ్యామిలీకి చెందిన ఓ బస్సు అనంతపురం బస్టాండ్ వద్ద దగ్ధమైంది. దాని వెనక బీజేపీ నేతల హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి. అయితే అదే సమయంలో బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో రాయలసీమలో బూడిద పంచాయతీ నడిచింది ప్రభాకర్ రెడ్డికి. అటు తర్వాత గత నెలలో సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో జేసీ ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. తనపై సోషల్ మీడియా వేదికగా చేసుకుని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారంటూ నటి మాధవిలత ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన అనుచరులపై ఫిర్యాదు చేశారు. దీంతో ఇది తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అయితే తాజాగా సినీ నటి మాధవిలతపై ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కమలమ్మ ఫిర్యాదు చేశారు. డిసెంబర్ 31న తాడిపత్రి జేసీ పార్కులో నిర్వహించిన కొత్త సంవత్సర వేడుకల్లో పాల్గొన్న మహిళలను కించపరిచేలా మాధవిలత వ్యాఖ్యానించారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో కేసు నమోదు చేసినట్లు తాడిపత్రి టౌన్ సిఐ సాయి ప్రసాద్ తెలిపారు. దీంతో ఈ విషయం కొత్త టర్న్ తీసుకున్నట్లు అయింది. మళ్లీ వివాదం మొదటికి వచ్చింది.